జై శ్రీరామ్. రామాయణంలో ఈరోజు వనవాసం పద్నాలుగు ఏళ్లే ఎందుకు అనే ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. మందర రాముణ్ణి పద్నాలుగేళ్లు మాత్రమే వనవాసానికి పంపటానికి కారణం ఏమిటో తెలుసా? రామాయణంలో మందర పాత్ర అతి కీలకమైంది. ఇప్పటికీ చెప్పుడు మాటలు ఎవరైనా చెప్పినా వెంటనే వారిని మందరతో పోలుస్తారు. శ్రీరాముడి పట్టాభిషేకాన్ని ఆపి వనవాసానికి పంపి రామాయణంలో ముఖ్యమైన ఘట్టానికి కారణమైన వ్యక్తి మందర. ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో ఎవ్వరికీ తెలియదు. కానీ కైకేయి పుట్టింటి నుంచి ఆమెతో పాటు దాసిగా అయోధ్యలో దశరథుడి ఇంట అడుగుపెట్టింది. మహారాజులు ఏం చేస్తారో, తమ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళతో పాటు పరిచారికలను కూడా పంపిస్తారు. అలా దాసిగా ఆ కైకకి దాసిగా అయోధ్యలో దశరథుడి ఇంట అడుగుపెట్టింది మందర. నిజానికి రామాయణంలో మందర ఒక చిన్న పాత్ర, కానీ రామాయణ కావ్యానికి మలుపు తిప్పిన పాత్రగా మిక్కిలి ప్రసిద్ధి పొందింది. నిజానికి రాముడికి పట్టాభిషేకమే జరిగి ఉన్నట్లయితే రామాయణం ఎంతో కాలం సాగేదే కాదు. ఎందుకంటే అంతా అయిపోతుంది. రాముడు సుఖంగా పట్టాభిషేకం చేసుకున్నాడు, సుఖంగా ప్రజల్ని పాలించాడు. ఇంకా దాని గురించి ఇంకా విశేషంగా చెప్పుకునేది ఏమీ ఉండేది కాదు. అలా ఈ రామాయణం ఎంతో కాలం సాగేది కాదు. మరి అలా జరగకుండా చేయటానికి ఈశ్వర సంకల్పంగా వచ్చింది మందర పాత్ర. మందర గురించిన పూర్తి వివరాలు వాల్మీకి మహర్షి చెప్పలేదు. అయితే మహాభారతంలో మందర గత జన్మ తాలూకా కొంత సమాచారం దొరికింది దొరుకుతుందంట భారతంలో. మందర దుందుబి అనే గంధర్వ కన్య. రావణుడి చేత బాధింపబడిన అనేక మందిలో దుందుబి ఒకరు. దుందుబి బ్రహ్మని ప్రార్థించింది. దీంతో బ్రహ్మ దుందుబికి వరం ఇచ్చాడు. వచ్చే జన్మలో నీ మాటల కారణంగా రావణుడు రాముడి చేత మరణం పొందే అవకాశం ఉంది. ఇది మందర గత జన్మ కథ. ఇంతకు మించి ఆమె గురించి పెద్దగా ఎక్కడా కూడా ప్రస్తావన ఏం చేయలేదు. మందర కైకేయికి పుట్టిన సమయం నుండి దాసిగా ఉంది.
మరి అని రామాయణంలో చెప్పడం జరిగింది. అందుకే కైకేయి వివాహం జరిగిన తర్వాత కూడా మందర కైకేయితో దాసిగా దశరథుడి ఇంటికి వచ్చింది. రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది అని తెలుసుకున్న మందర స్వాభావికమైన అసూయతో తన యజమానురాలు కైకేయిపై ఉన్న అభిమానంతో కైక మనసులో లేని ఆలోచన చొప్పించి రాముడి పట్టాభిషేకం జరగకుండా చేసింది. శ్రీరాముడిని అడవుల పాలు చేసి చివరికి రావణుని వధకు పరోక్షంగా కారణమైంది. కైకతో మిక్కిలి చనువుగా మెలుగుతూ కైకకు అవసరం వచ్చినప్పుడు సలహాలిస్తూ తన మాటను నెగ్గించుకునే స్థాయికి ఎదిగింది మందర. రామునికి పద్నాలుగేళ్ల పాటు అరణ్యవాసానికి పంపటం మందర వనో మనోవాంఛితం ఏమీ కాదు. తలుచుకుంటే ఇంకా ఎక్కువ కాలమే రాముడు అడవుల్లో ఉండేలా చేయగలదు. కానీ అరణ్యవాసం పద్నాలుగేళ్ల పాటే ఉండేలా చూడమని కైకను కైకకు ఎందుకని సలహా ఇచ్చిందంటే, త్రేతాయుగంలో ఆస్తికి హక్కు కాలం పద్నాలుగు సంవత్సరాలు. అందుకని ఆ పద్నాలుగు సంవత్సరాలు లేకుండా ఇక్కడ ఉంటే హక్కు దాటిపోతుందనే ఉద్దేశంతో ఆ పద్నాలుగు సంవత్సరాలే కోరింది. ద్వాపరయుగంలో పదమూడు సంవత్సరాలు, కలియుగంలో పది సంవత్సరాలు అని చెప్తారు. అంటే నియమిత కాలం పాటు ఆస్తి లేదా అధికారానికి ఎవరైనా దూరంగా ఉంటే ఇక దాని మీద శాశ్వతంగా హక్కును కోల్పోతారు అన్నమాట. బహుశా ఈ కారణం చేతనే మందర కైక చేత అలా చెప్పించి ఉండవచ్చు అని ఆలోచన. ఇలా మందర శ్రీరామ వనవాసానికి ప్రథమ సోపానాలను నిర్మించి రామావతార ప్రాశస్త్యానికి చేదోడు వాదోడైంది. అలా మరి ఆ కష్టకాలంలో ఆ కష్టాలను అనుభవిస్తూ కూడా రాముడు ఎంత ధర్మమూర్తిగా ప్రవర్తించాడో మనకి చక్కగా ఆ రామాయణం వల్ల మనకి తెలుస్తుంది. మరి ఆ అది మామూలుగా బాగా మహారాజుగా ఉన్నప్పుడు ధర్మంగా నడిచాడు అంటే అది ఒక గొప్పతనమే. కానీ అంతకంటే గొప్పతనం ఏంటంటే అతి కష్టకాలంలో కూడా ధర్మాన్ని తప్పకుండా తాను బాధపడిన ఎదుట వాళ్ళ సుఖం కోసం ఆర్తిగా మరి ఆయన అందరినీ కూడా ప్రేమగా చూస్తూ అన్నిట్లోనూ ప్రేమగా జీవరాశులు అన్నిట్లోనూ కూడా ప్రేమగా వాటిని ఆదరిస్తూ చక్కగా జీవితాన్ని గడిపాడు. అందుకే రాముడు ధర్మస్వరూపుడు అని అంటారు. ధర్మానికి ప్రతిరూపం ఏమిటి అంటే రాముడు అని చెప్తానికి అర్హత ఆయనకి అప్పుడు చక్కగా వచ్చిందనమాట.
అది ఈ పద్నాలుగు సంవత్సరాలే ఎందుకు చెప్పింది అంటే, పద్నాలుగు సంవత్సరాలు దూరంగా ఉంటే అర్హత హక్కు అనేది పోతుంది గనక, ఆ కాలంలో పద్నాలుగు సంవత్సరాల పరిమితి ఉంది గనక మందర పద్నాలుగు సంవత్సరాలు అని చెప్పింది అని మనకి ఇప్పుడు దీని ద్వారా మనకి విషయం తెలిసింది, తెలుసుకున్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.